నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్ట్రైట్గా మ్యాటర్లోకి వస్తే, జగన్మోహన్ రెడ్డి అధికారం చేజిక్కించుకోవడం కోసం పాదయాత్ర చేశాడు. కనిపించిన ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తూ ముద్దులు పెట్టడం కార్యక్రమం చూశాం. కానీ రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై నాలుగు వరకు ఇలాంటి సీన్స్ మనం ఎక్కడా చూడలేదు. ఆయన్ని కలవాలంటే చాలా పెద్ద రూల్స్. ఆయన ఎమ్మెల్యేలకి ఆయన అందుబాటులో లేదు. ఇంకా సామాన్యుల గురించి అయితే చెప్పనవసరం లేదు. మరి ఇలాంటి స్థితిలో ఓడిపోయిన తర్వాత తత్వం బోధపడినట్టు ఇప్పుడు మళ్ళీ కార్యకర్తలు ప్రజల దగ్గరికి వెళ్ళి ముద్దులు పెడుతున్నారు. దీని వెనకాల రీజన్ ఏంటి? అసలు ఇందులో ఏమైనా ప్లాన్ ఉందా, లేకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదికి ఇప్పటి నుంచే ముద్దులతో గ్రౌండ్ వర్క్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ని మనతో షేర్ చేసుకోవడానికి TDP వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు kalapala kiran గారు ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ అండ్ ఈ విషయం పైన ఆయన టేక్ ఏంటనేది తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి అంటే అందరికి ఒక ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ, కనిపించిన వాళ్ళందరినీ నురిమి ఇలా ముద్దులు పెట్టడం అదొక ఐకాన్ అనమాట. ఒక్కొక్కరికి ఒకరికి మార్క్ ఉన్నట్టు అట్లా రెండు వేల మనం పాదయాత్ర చేసినప్పుడు ఈ ముద్దుల సీన్లు అయ్యి మనం చూసాం. అధికారం వచ్చిన తర్వాత ఆ కాంపౌండ్లోకి వెళ్ళాలంటే ఈవెన్ ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు వెళ్ళాలన్నా చాలా రిస్ట్రిక్షన్స్ మనం చూసాం. చిరంజీవి గారిని కానీ ఇలాని ఆయన ఎమ్మెల్యేలు వెళ్ళాలన్నా ముందు సీఎస్ని కలిసి అదొక పెద్ద ప్రోటోకాల్ కన్నా భయంకరం. ఎవరినైనా కలవచ్చు కానీ ఆయన కలవలేకపోతున్నాం, అమ్మో ఆయన దొరికితే గగనం అన్నట్టు ఫీల్ అయ్యారు. కానీ ఇప్పుడు సడన్గా ఎలక్షన్స్ అయిపోయి ఓడిపోయిన రెండు నెలల తర్వాత ఇప్పుడు వాళ్ళంత కార్యకర్తను పిలిచి మళ్ళీ ముద్దులు పెట్టడం, సెల్ఫీలు తీసుకోవటం, ఇవన్నీ వీడియోలు మనం బయట చూస్తాం. దీన్ని ఏమనుకోవాలి, ఎలా చూడాలి అసలు?
అంటే ఇప్పుడు వైకాపా పార్టీ అంటే అధినాయకుడు అంటే జగనే కదా, హీరో, ముద్దుల ప్రియుడు జగన్మోహన్ రెడ్డి. అలా ఇలాంటి వ్యక్తులు పార్టీలో చాలామంది ఉన్నారు వైకాపాలో. అవంతి శ్రీనివాస్ గంట అంటాడు, అంబటి రాంబాబు అరగంట అంటాడు, నెక్స్ట్ రోజా ఏం మాట్లాడుతుందో తెలియదు, అనిల్ కుమార్, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మతి స్థిమితం లేని, మతి భ్రమించిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ పొర్రపాటున రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని దోచుకుని మళ్ళీ ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత ప్రజలు గుర్తొచ్చారు. ఇప్పుడు దాకా ఇప్పటిదాకా ప్రజల్ని మర్చిపోయారు. వీళ్ళకి ఎంతసేపు అధికార యంత్రాంగం, అధికార దాహం, దోచుకోవటం, దాచుకోవటం ఇవే కనపడింది. ఇప్పుడు మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు కొట్టిన దెబ్బకి జగన్మోహన్ రెడ్డికి నషాలానికి వచ్చింది. ఇక ఏం చేయాలో అర్థం కావట్లా. నెక్స్ట్ ప్రభుత్వం మారిన తర్వాత కూటమి ప్రభుత్వం తన ఇంటి ముందు అంటే ఒక పెద్ద రోడ్డు ఉంటుందండి, Tadepalli to next connectivity road. ఆ రోడ్ని మూసేసి తన అవసరాల కోసం ప్రజల ఇబ్బందుల్ని పట్టించుకోకుండా ఆ రోడ్డును ఐదేళ్లు మూసేసి జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరం వెళ్ళటానికి ఆరు కిలోమీటర్లు తిరిగి రావాలి ఆ రోడ్డు చుట్టూ. అంటే ఆరు కిలోమీటర్లు తిరిగితే నెక్స్ట్ హాఫ్ కిలోమీటర్ దాటితే గమ్యానికి వెళ్తారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి ఏం పట్టించుకోకుండా ఆల్మోస్ట్ తాడేపల్లి ప్యాలెస్ అంటే కొంప, తాడేపల్లి కొంప తను ఉండటానికి నివాసానికి దూరంగా ఒక బారికేడ్లు ఏర్పాటు చేసి ప్రజలు అనే సామాన్య ప్రజలు అనేవాడు అసలు లోపలికి వెళ్ళటానికి కూడా లేదు. సామాన్య ప్రజలే కాదు, అసలుకి వల్లభనేని వంశీ గన్నవరం గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డిని ఎన్నిసార్లు కలిశాడు అనుకున్నారు? కనీసం తనే చెప్పాడు తన అంతరంగికులతో కనీసం రెండు మూడు సార్లు కూడా కలవలేకపోయాడు. ఎమ్మెల్యేలకే అవకాశం లేదు అక్కడ.
ఐదేళ్లలో
అక్కడ ఎంతసేపు దోచుకునేవాడు దాచుకునేవాడు, అంటే దోచుకునేవాడు కాంట్రాక్టరు, దాచుకోవడానికి డబ్బులు దాచుకోవడానికి ఈ అధికారం నాయకులు, అధికార పార్టీ నాయకులు, వీళ్ళకి తప్ప ఎంట్రీ సామాన్య మానవుడికి అక్కడ ఎంట్రీనే లేదు. దాన్ని మొన్న కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బార్కెట్లు తొలగించి ఆ రోడ్డును మళ్ళీ ఎప్పుడైతే ఐదేళ్ల క్రితం రోడ్డు ఎలా ఉందో సామాన్య ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చారు.
ఇప్పుడు అలా
ఓకే, ఇప్పుడిక ఏం చేయాలో అర్థం కాక ప్రజలు కొట్టిన దెబ్బకి మళ్ళీ ప్రజల అవసరం గుర్తొచ్చి మళ్ళీ పాత రోజుల్లో అంటే ఒక ఐదేళ్ల క్రితం జరిగిన సీన్లన్నీ రిపీట్ తెచ్చుకునే వీడియోలు చూస్తుంటాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే తనకి ఆల్జిమర్స్ ఉంది. ఓకే, తను గుర్తుండదు ఏది. ఆ సీన్లు మళ్ళీ పాత సీన్లన్నీ రిపీట్ చేయించుకుని చూపించి చూసి మళ్ళీ ప్రజల్లోకి మళ్ళీ ముద్దులు, అలానే ఓదార్పులు, తల నిమరటాలు ఇవన్నీ చేస్తున్నాడు. ఎన్ని చేసినా సరే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి ఈ ఐదేళ్లలో ఏ రోజు పోలా, అసలు ప్రజల్ని టచ్ చేయలే. అధికార పర్యటన ఉంది అంటే పరదాలు, పట్టాలు కట్టడం, చెట్లు తొలగించటం, షాపులు మూసేయటం, బంద్. అక్కడ ఒక రకంగా చెప్పాలంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా పెట్టిన రోజులు ఉన్నాయి. కనీసం మొన్న పర్యటనలకు వెళ్ళినప్పుడు బస్సు యాత్ర అని చెప్పి బస్సులో నుండి అసలు మండు టెండ్లో పిల్లలు నాలుగైదు గంటలు వెయిట్ చేస్తే కనీసం బస్సు కూడా దిగల. ఇలాంటి వాటిని రాజకీయ నాయకుడు అంటారా లేకపోతే ఏమంటారండి? అంటే ఇతను ఒక one time politician, one time C M. ఇలాంటి వాడు మళ్ళీ అంటే ప్రజలు, నేను అనుకోవటం అసలు ప్రజలకి ఏ అవసరం ఉందని జగన్మోహన్ రెడ్డిని కలుస్తారు? ఇప్పుడు ప్రభుత్వం లేదు, ఓకే, ప్రతిపక్ష నేత కూడా కాదు. ఇప్పుడు ప్రజలు తన్ని కలవాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు ప్రజలకు కావాల్సింది వాళ్ళు బాగోగులు, వాళ్ళకేమన్నా సంక్షేమ పథకాలు వస్తే అవి అవి ఎవరిస్తారు? కూటమి ప్రభుత్వం ఇస్తుంది. వాళ్ళు బాగోగులు ఎవరు చూస్తారు? కొత్త ప్రభుత్వం చూసుకుంటుంది.
కొత్త ప్రభుత్వం
జ ఇప్పుడు కూడా మీరు ఇందాక చెప్పినట్టు ప్రజల కోసం ద్వారాలు తెరిచాడంటాం, అది తప్పండి. ద్వారాలు తెరిచిన మాట నిజమే, కానీ ప్రజలు వస్తున్న మాట అబద్ధం. వీళ్ళు లోకల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రోజుకి మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల రూపాయలు ఇచ్చి పంపిస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డిని కలవండి అంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒకడు ఉన్నాడు ఇక్కడ, మీరు వెళ్ళండి, గతంలో ఐదేళ్ళు సీఎంగా చేశాడు కదా, మళ్ళీ ఎవరు రాకపోతే ద్వారాలు ఓపెన్ చేసిన తర్వాత మార్కెట్లు ఎలాగూ పోలీసులు ఓపెన్ చేశారు.
డోర్ చేశారు.
చేసిన తర్వాత ఎవరు రాకపోతే పరువు తక్కువ అని చెప్పి ఈ పక్కన జగన్మోహన్ రెడ్డి పక్కన తిరిగే ఎవరైతే ఉన్నారో ఆ నాయకులు, వాళ్ళు నాయకుల్ని ఒక్కొక్కడు షిఫ్ట్ లెక్క వంద వంద మందిని పంపిస్తున్నారు, రోజుకి ఐదు వందల రూపాయలు ఇచ్చి. ఇది ఇది జరుగుతున్న తతంగం అంతా ఇది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళలో చేయలేనాడు. ఇప్పుడు ప్రభుత్వం పోయిన తర్వాత ఒక సాధారణ ఎమ్మెల్యే తను ఏం చేస్తాడు అంటే, అది కూడా తన సాధారణ ఎమ్మెల్యే ఎవరు, ఎక్కడ? పులివెందుల్లో వస్తే పులివెందులుడు ఇక్కడికి అంత ఖర్చు పెట్టుకుని ఇక్కడికి వస్తాడా?
పులివెందుల రా
రాడు. పోనీ పక్కన ఉన్న నియోజకవర్గం వాడు ఎవరి దగ్గరికి వెళ్తాడు? పక్కన మంగళగిరి నియోజకవర్గం ఉంది, పక్కన మంగళగిరి నియోజకవర్గం వాడు ఎవరిని కలుస్తాడు? లోకేష్ గారిని కలుస్తాడు ఇబ్బంది ఉంటే.
ఓకే.
అంతే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వస్తే ఏం చేస్తాడు? జగన్మోహన్ రెడ్డి ఒక సాధారణ ఎమ్మెల్యే, తను పులివెందులకి ఎమ్మెల్యే, తన సమస్యలు ఎవరి సమస్యలు తెచ్చాలి? పులివెందుల సమస్యలు తెచ్చాలి. అంతేగాని పక్కనున్న మంగళగిరి లేదంటే విజయవాడ ఈస్ట్ లేదంటే పెనమలూరు వాళ్ళు ఎందుకు వస్తారు? వాళ్ళు రారు కదా. ఇక్కడే అర్థమవుతుంది, అక్కడ మర్మం ఏంటో అర్థమవుతుంది. అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఎన్ని కపట నాటకాలు వేసినా ప్రజలు కానీ ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. వీళ్ళు ఒక్కొక్కరికి డబ్బులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి కలవటానికి వినతి పత్రాలు వినతి పత్రాలు జగన్మోహన్ రెడ్డికి చేస్తారు, ప్రతిపక్ష హోదా కూడా లేదే. రేపు ఆ పత్రాలను తీసుకుని ఏం చేస్తాడు? చిత్తు కాగితాలోడికి లేకపోతే ఉల్లిపాయలోడికి వేయటం తప్ప. అంటే నేను ఒకటే చెప్తున్నా, ఎవరన్నా ఒక ten percent of people Jaganmohan రెడ్డిని కలవడానికి వెళ్తే అది కూడా వెళ్ళొద్దు అని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఆ టైం కూడా వెళ్ళి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు. అదేదో చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున పార్టీ ఆఫీస్లో కానివ్వండి, ఎమ్మెల్యేలు అందరూ అందుబాటులో ఉంటున్నారు, వాళ్ళని కలిస్తే ఉపయోగం. అంతేగాని జగన్మోహన్ రెడ్డిని కలవడం వల్ల ఉపయోగం ఏం లేదు. ఎలాగూ తను పెయిడ్ ఆర్టిస్టులని తెప్పించుకుంటున్నాడు, మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు ఇచ్చి ఆర్టిస్టులు ఎలాగూ ఆ గంట ఉండి వచ్చేస్తారు, డబ్బుల కోసం వెళ్తున్నారు, వచ్చేస్తారు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి ద్వారాలు ఓపెన్ చేసినా ప్రస్తుత ప్రభుత్వానికి కానీ అధికార యంత్రాంగానికి కానీ ఏమి ఇబ్బంది లేదండి. జగన్మోహన్ రెడ్డి రేపొద్దున ప్రజల్లోకి వెళ్ళి మళ్ళీ ముద్దులు పెట్టి తల నిమిరి ఎన్ని చేసినా సరే ప్రజలు నమ్మరు. ఏదన్నా వస్తే కొత్త రేపు తను ఆ కేసుల నుండి బయటపడాలి కదా, ఆ కేసుల్లో బయటపడాలి. తర్వాత బాబాయ్ కేసుని నుండి ఏం జరుగుతుందో తెలియాలి, తను చేసిన అక్రమాలన్నీ బయటకు వస్తే ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష పడద్దో తెలియదు. అసలు ఐదేళ్ల తర్వాత తిను బయట ఉంటాడా లేకపోతే జైల్లో ఉంటాడో ప్రజలకు అర్థం కాదు. అర్థం కాని వ్యక్తిని మళ్ళీ సీఎంగా ఎలా చేస్తారు? ఏ ఏ అధికారం చూసుకుని వస్తాడు, ప్రజల్లోకి వెళ్తాడు? ఎందుకంటే చేసినవన్నీ అక్రమాలు పుట్ట. ఆల్మోస్ట్ పది నుండి పన్నెండు లక్షల కోట్లు అక్కడ అవినీతి జరిగింది ఐదేళ్ల కాలంలో. పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అప్పు తీసుకున్నాడు. ఓకే, తన సొంత వాళ్ళకి కానీ సొంత కాంట్రాక్టర్లు కానీ వేల కోట్లు దోచిపెట్టాడు. ఇంకా ఎక్కడ రాష్ట్రాన్ని ఈ విధంగా నడిపించాలంటే ఎవరి వల్ల అవుతుంది? అందుకే ప్రజలు గ్రహించారు చంద్రబాబు నాయుడు గారు అయితేనే కరెక్ట్ అని. ఆయన వచ్చి రెండు నెలల కాలంలో ఫస్ట్ డే పెన్షన్ ఇస్తున్నారు. జూలైలో ఇచ్చారు, ఇప్పుడు ఆగస్టులో కూడా ఇచ్చారు.
ఓకే, ఫస్ట్నే జీతాలు వేస్తున్నారు. అధికార యంత్రాంగానికి కానీ ప్రభుత్వ ఉద్యోగులకు కానీ ప్రజలకు కావాల్సింది ఏంటి? వాళ్ళకి రావాల్సిన సంక్షేమ పథకాలు, వాళ్ళకి రావాల్సిన జీతాలు టైంకి ఇచ్చే నాయకుడు ఉంటే చాలు. అది చంద్రబాబు నాయుడు గారు ఉండగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు తీసుకుంటారు? ఆల్రెడీ ఐదేళ్ళు చూశారు. చూసిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మాకు వీడే కావాలని ఎవడు అడుగుతాడు? ఎవ్వడు అడగడు. అది జగన్మోహన్ రెడ్డి రేపు నువ్వు ఎన్ని ముద్దులు పెట్టినా సరే, ఎంతమందిని నువ్వు హగ్ చేసుకున్నా సరే ఎవ్వరు నిన్ను నమ్మే పరిస్థితుల్లో లేరు. కుటుంబ సభ్యులే నమ్మట్లేదు. ముందు కుటుంబ సభ్యులు నమ్మనప్పుడు సామాన్య ప్రజలు ఎలా నమ్ముతారు?